Praise lord. ఘనత మహిమ యేసయ్యకే కలుగునుగాక. ఈరోజు ప్రభు యొక్క ప్రామిస్ ఆఫ్ గాడ్, యోబు గ్రంథం 22 అధ్యాయము 21వ వచనం. ఆయనతో సహవాసం చేసిన యెడల నీకు సమాధానము కలుగును. దేవునితో మనము సహవాసం చేయగలిగితే మనకు కలిగేది సమాధానము, సంతోషము, నెమ్మది, మనశ్శాంతి. ప్రియులారా, ఈ లోకములో ప్రతి దానికి, ప్రతి పక్షికి, ప్రతి జంతువుకి ఒక సహవాసం అనేది ఉంటుంది. కానీ మానవుడు చేయవలసినటువంటి సహవాసం ఎవరితోనంటే అది దేవునితోనే. ఈరోజు కుటుంబాల్లో సమాధానం లేక, నెమ్మది లేక, మనశ్శాంతి లేక, ఎటు పోవాలో తెలియక, విచారం చేత బాధల్లో, కష్టాల్లో, ఇరుకులో, ఇబ్బందులో, అన్నీ ఉన్నా కానీ నెమ్మది లేక, అన్నీ ఉన్నా కానీ సమాధానం లేక, ఆరోగ్యం లేక సతమతమవుతున్న కుటుంబాలు ఎన్నో ఉన్నాయి. అయితే ఈరోజు ఈ మాటను మనం గమనించాలి, ఆలోచించాలి. మనకి సమాధానం కావాలి అంటే, మనకి నెమ్మది కావాలి అంటే, మనకి ఆరోగ్యం కావాలంటే, మన బ్రతుకులు బాగుండాలి అంటే ఈరోజు నువ్వు దేవునితో సహవాసము చేయగలగాలి. ఎప్పుడైతే నువ్వు ప్రభుతో సహవాసం చేయగలుగుతావో కోల్పోయినటువంటి ఆరోగ్యం, కోల్పోయిన సమాధానం, కోల్పోయిన సంతోషం, పోగొట్టుకున్నటువంటి ఆ దీవెనలు, ఆశీర్వాదాలు నా దేవుడు మెండుగా నిండుగా నీకు అనుగ్రహిస్తాడు. బైబిల్ గ్రంథములో భక్తులను మనం చూసినప్పుడు వారు ఎక్కువగా దేవునితో సహవాసం చేయగలిగారు. పౌలు సీలలు ప్రభుతో సహవాసం చేయగలిగారు కాబట్టే చెరసాలు వారిని బంధించలేకపోయాయి. దానియేలు దేవునితో సహవాసం చేయగలిగాడు కాబట్టే సింహాలు అతను ఏమీ చేయలేకపోయాయి. షద్రకు, మేషాకు, అబేద్నెగోలు దేవునితో సహవాసం చేయగలిగారు కాబట్టే అగ్నిగుండ వారిని కాల్చలేకపోయింది. ప్రియులారా, దావీదు దేవునితో సహవాసం చేయగలిగాడు కాబట్టే ఇశ్రాయేలు ప్రజల మీదకి దేవుడు అతన్ని అధికారిగా, నాయకుడిగా, రాజుగా నియమించాడు. ఈరోజు దేవుని మందిరానికి వస్తున్న నీవు వాక్యముతో సహవాసం చేయి, ప్రార్థనలో ఆయనతో సహవాసం చేయి, దేవుడు నమ్ముకున్న బిడ్డలతో సహవాసం చెయ్యు. ఎప్పుడైతే నీవు వాక్యముతో, ప్రార్థనలో దేవుడు నమ్ముకున్న బిడ్డలతో సహవాసం చేస్తావో ప్రభు యొక్క దీవెన ఆశీర్వాదం నీ మీదకు వస్తుంది. ఈరోజంతా దేవుడు నీకు సమాధానాన్ని, నెమ్మదిని, మనశ్శాంతిని కలుగు చేసి ఈ భూమి మీద నీ కుటుంబం పరలోకం అనుభవించేటట్లుగా నా దేవుడు నీకు కృప చూపబోతున్నాడు. కాబట్టి ఆయనతో సహవాసం చేద్దాం, సమాధానం, దీవెనలు, ఆశీర్వాదాలు పొందుకుందాం. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్, ఆమేన్.